వినాయక చవితి రోజున గణపతిని ఏ పూలతో పూజిస్తే, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే సంవత్సరం మొత్తం గణపతి అనుగ్రహం సులభంగా కలుగుతుంది అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వినాయక చవితి రోజున పూజ చేసేటువంటి సమయంలో ప్రతి ఒక్కరూ కూడా పూజా మందిరంలో పూజా పీఠం మీద ఒక ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది కూడా సహజంగా ఎరుపు కానీ తెలుపు కానీ యూజ్ చేస్తారు. బట్ వినాయక చవితి రోజున ఈరోజు బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఆకుపచ్చ రంగు వస్త్రం కనుక ఏర్పాటు చేస్తే గణపతి అనుగ్రహం అనేది సులభంగా కలుగుతుంది. అదేవిధంగా గణపతిని పూజించాలి అనుకుని భావించేటువంటి వాళ్ళు వినాయక చవితి రోజున శ్వేతార్క గణపతి ఉంటే గనక పూజా మందిరంలో పెట్టుకోండి. అంటే అది తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కినటువంటి బొమ్మ అండి, దాన్ని పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. లేదంటే అది మాకు లేదా అనుకుంటే మట్టి గణపతితో మాత్రమే చేసుకోవచ్చు. అది కూడా ఉంటే మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. అలానే కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి పుష్పాలతో పూజ చేయాలి. స్వామికి ఎరుపు అంటే ఇష్టం. అందులోనూ వినాయక చవితి రోజున గణపతి నామాలు చదివేటప్పుడు, పూజ చేసేటప్పుడు పత్రితో పాటుగా మనం ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేయాలి. ప్రత్యేకంగా ఎరుపు రంగు మందార పువ్వులతో కానీ, ఎరుపు రంగు గులాబీలతో కానీ మనం వినాయక చవితి రోజున గణపతి పూజ చేస్తే గణపతి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలానే గణపతి విగ్రహానికి చామంతి పూల మాలను అలంకరించినా కూడా మంచిది. శ్వేతార్క గణపతికి కానీ, మట్టి గణపతికి కానీ, లేకపోతే గణపతి ఫోటోకి కానీ చామంతి పూల మాలను అలంకరిస్తే విశేష ఫలితం కలుగుతుంది. అలానే పూజ చేసేటప్పుడు ఎరుపు రంగు పువ్వులతోనూ మందార పువ్వులతోనూ పూజ చేస్తే మంచిది. బట్ కలువ పువ్వు దొరికితే ఒక్కటైనా సమర్పించండి. వినాయక చవితి రోజున కలువ పువ్వు గణపతికి పెడితే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. అలానే విద్యార్థులు ఎవరైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళు వినాయక చవితి రోజున గణపతి యొక్క విగ్రహానికి పసుపు కలిపినటువంటి నీటితో అభిషేకం చేస్తే చాలండి. చిన్న విగ్రహం ఏదైనా ఉంది అంటే దాన్ని పసుపు నీటిలో కలిపి ఆ నీటితో అభిషేకం చేయండి. అలానే ఎరుపు రంగు గన్నేరు పువ్వులు విద్యార్థులు ఎవరైనా సరే వినాయక చవితి రోజున ఒక్క ఎరుపు రంగు గొన గన్నేరు పువ్వునైనా పెట్టండి. గన్నేరు పువ్వు ఎరుపు రంగుది గణేశునికి సమర్పించి పసుపు కలిపిన నీటితో ఆ విగ్రహానికి పూజ చేస్తే ఓం సుముఖాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. విద్యార్థులు విధి విధానాలు వినాయక చవితి రోజున పాటిస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ అనేది సాధిస్తారు. మీరు క్లాస్ ఫస్ట్ వస్తారు. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. విద్యలో తిరుగులేని విధంగా రాణిస్తారు. కాబట్టి ఈ మనమందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వినాయక చవితి రోజున పిల్లల చేత గణపతి విగ్రహానికి పసుపు కలిపిన నీటితో అభిషేకం చేపించండి. ఒక్క ఎరుపు రంగు గన్నేరు పువ్వునైనా సరే గణేషుని విగ్రహానికి కానీ పటానికి కానీ పెట్టించండి. అలానే ఓం సుముఖాయ నమః అనేటువంటి నామాన్ని ఇరవై ఒక్కసార్లు పిల్లల చేత చదివించండి. మీ పిల్లలకి విద్యలో తిరగనేది ఉండదు. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చక్కగా షైన్ అవుతారండి. ఎడ్యుకేషన్లో మంచి స్థానానికి వెళతారని చెప్పేసి చెప్పవచ్చు. వినాయక చవితి రోజున వినాయకుని యొక్క అనుగ్రహం కలగాలి అంటే మనం గణపతి విగ్రహానికి లేక ఫోటోకి కానీ ఏకవింశతి పత్రాలను కానీ సమర్పించాలి. ఏకవింశతి అంటే ఇరవై ఒకటి అని అర్థం. అందుకే వినాయక చవితి రోజున అందరూ కూడా గణపతికి పత్రి పూజ చేసేటప్పుడు ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేస్తారండి. మన పూజలో కూడా ఇరవై ఒక్క పత్రాలకి ఇరవై ఒక్క నామాలు చెప్తాం. ఆ నామాలు చెప్పుకుంటూ వినాయకుడిని పూజ చేసుకుంటాం. అయితే మనకి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో ఇరవై ఒక్క పత్రాలు అనేవి లభించట్లా. గణపతిని ఇరవై ఒక్క పత్రాలతో అసలు ఎందుకు పూజించాలి అంటే, పార్వతీదేవి వినాయకుడిని సృష్టించినప్పుడు వినాయకునితో పాటుగా ఇరవై మంది ఉప వినాయకులనైతే ఏర్పాటు చేసింది. వినాయకునికి సైన్యంగా ఇరవై మంది ఉప వినాయకులైతే ఉంటారు. మనం ఇరవై ఒక్క పత్రాలతో వినాయకుడిని పూజించాము అంటే గణపతిని, ఆయన యొక్క సైన్యాన్ని అంటే ఇరవై మంది ఉప వినాయకుల్ని పూజించినట్లుగా అవుతుంది. అందరినీ కూడా మనం వినాయక చవితి రోజున పూజించాలి కాబట్టి ప్రధాన గణపతి, ఇరవై మంది ఉప వినాయకులు, ఆయన సైన్యం మొత్తం కలిపి ఇరవై ఒకటి కాబట్టి ఇరవై ఒక్క పత్రాలతో మనం పూజ చేయాల్సి ఉంటుంది. అయితే ఇరవై ఒక్క పత్రాలు మాకు అందుబాటులో లేవండి అంటే అప్పుడు ఇరవై ఒక్క పత్రాలతో పూజించినటువంటి ఫలితము మాకు కలగాలి అనుకున్నట్లయితే ఇలా చేయాలి. ఇరవై ఒక్క పత్రాలు అస్సలు దొరకట్లేదు అన్నట్లు అప్పుడు ఇరవై ఒక్క పత్రాలు వాటికి సమర్పించిన ఫలితం రావాలి అంటే దుర్వారయుగ్మ గణపతి దగ్గర ఇది పెట్టాలి. దుర్వాయుగ్మం అంటే ఏంటండి అంటే గరిక పోచ. రెండు గరికలను వినాయకుని దగ్గర పెట్టి నమస్కారం చేసుకుంటే ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ఇది గణేష పురాణంలో చెప్పబడింది. గరికకు అంతటి శక్తి ఉంది. కారణం ఏంటండి అంటే అరణాసురుడు అనేటువంటి రాక్షసుడితో యుద్ధం చేసినప్పుడు గణపతి ఆ రాక్షసుడిని మింగేస్తారు. ఆ రాక్షసుడు గణపతి యొక్క హృదయంలో తీవ్రమైన వేడిని కలగచేస్తారు. ఆ వేడిని చల్లార్చడానికి గణపతి కడుపులో ఉన్నటువంటి అరణాసురుడు జీర్ణం అవ్వటానికి అనేక రకాలు తీసుకొచ్చి దేవతలందరూ అభిషేకాలు చేస్తారు. ఎన్ని చేసినా సరే గణపతితో ఉన్నటువంటి అరణాసురుడు జీర్ణమవడు. గణపతికి తట్టుకోలేకపోతూ ఉంటారు. అప్పుడు దేవతలకి పరమేశ్వరుడు ఒక ఉపాయం చెప్తారు. ఆ ఉపాయం ప్రకారం దేవతలందరూ కూడా గరికపోచ అంటే గడ్డిని తీసుకొచ్చి ఆ గరికపోచ నీటితో కలిపి ఆ నీటితో అభిషేకం చేస్తారండి. వెంటనే గణపతితో ఉన్నటువంటి పొజ్జలో ఉన్నటువంటి అరణాసురుడు నశిస్తాడు. కడుపులో వేడి తగ్గుతుంది. గణపతి శాంతించి దేవతలందరినీ కూడా అనుగ్రహిస్తారు. అందుకే గణపతికి గరిక అంటే చాలా ఇష్టం. ఇరవై ఒక్క పత్రాలు దొరకలేదని బాధపడితే అసలు బాధపడాల్సిన అవసరం లేదు. అంతటి ఫలితం కలగాలంటే ఖచ్చితంగా ఈ గరిక పోచలను తెచ్చి ఆ వినాయకుడి విగ్రహం దగ్గర పెడితే సరిపోతుందండి. ఇరవై ఒక్క పత్రాలతో చేసిన ఫలితము కలుగుతుంది. గణపతి యొక్క సంవత్సరం మొత్తము మనల్ని అనుగ్రహిస్తారు. అలానే గరిక పోచలతో పూజ చేసి గణపతికి బెల్లం ముక్కను నైవేద్యం పెడితే మన పనులు త్వరగా పూర్తవుతాయి.
సంవత్సరం అంతా పనులు త్వరగా పూర్తవ్వాలంటే గరిక పోచలు పెట్టి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. పూజ అయిపోయిన తర్వాత గణపతి విగ్రహం దగ్గర లేకపోతే ఫోటో దగ్గర ఉన్న గరికను తీసుకువచ్చి డబ్బులు దాచుకునే ప్లేస్లో పెట్టుకోవాలి. మీకు రావాల్సిన డబ్బు త్వరగా వస్తుంది. మొండి బాకీలు వసూలు కావాలంటే వినాయక చవితి రోజున గణపతి పూజలో ఉన్న గరిక పోచ తెచ్చి డబ్బులు దాచుకునే బీరువాలో పెట్టండి. మీకు మొండి బాకీలు అనేవి వసూలు అవుతాయి. అలానే ఈ గరిక గణపతికి సమర్పించినప్పుడు గరిక పోచలకి దారం చుట్టి సమర్పిస్తే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి గరిక పోచలు పెట్టేటువంటి వాళ్ళు ఎవరైనా సరే వినాయక చవితి రోజున గరిక పోచలకి దారంతో కట్టి దారం చుట్టి వినాయకునికి సమర్పించండి. త్వరగా మీకు విజయం కలుగుతుంది. మీకు అండ్ మరి దీపారాధన చేసేటప్పుడు మనం గణపతికి జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయాలి. గణపతికి ఇష్టమైనది ఐదు కాబట్టి వెండి ప్రమిదలో గణపతికి ఇష్టమైనటువంటి వెండి ప్రమిదలో కొబ్బరి నూనె పోసి ఐదు జిల్లేడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. వినాయక చవితి రోజున మాత్రం ఎవరైతే జిల్లేడు ఒత్తులతో దీపం పెడతారో వారి శత్రుబాధలు ఉండవండి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి, నరఘోష నరపీడ వీటన్నింటి నుంచి బయటపడగలుగుతాం. విఘ్నాలు లేకుండా సంవత్సరం మొత్తం అనుకున్న పనులన్నీ పూర్తి చేసుకోవచ్చు. అలానే వినాయక చవితి రోజున వినాయకుని విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేస్తే కూడా చాలా మంచిది. అలానే స్ఫటికమాల మెడలో ధరించి వినాయకుడిని పూజ చేస్తే చాలా మంచిదండి. జపమాలలో స్ఫటికమాల అనేది విశేషమైనది. దాన్ని ధరించి వినాయకునికి కనుక మనం పూజ చేస్తే వినాయకుని యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అలానే వినాయకుని యొక్క ప్రీతి కోసం ఉండ్రాలను సమర్పించాలి. దాంతోపాటు మనం నేతితో తయారు చేసినటువంటి పదార్థాలు, బెల్లంతో తయారు చేసినటువంటి బెల్లం పాయసం గణపతికి నివేదించినట్లయితే ఆయన అనుగ్రహం త్వరగా కలుగుతుంది. అలానే మినపగారెలు నివేదిస్తే ఆయన అనుగ్రహం త్వరగా కలుగుతుంది. అదేవిధంగా బూరెలు సమర్పించినా సరే మన కోరికలు త్వరగా నెరవేరుతాయి. కొబ్బరితో చేసిన పదార్థాలు గణపతికి సమర్పించినా సరే ఆయన యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కాబట్టి ఈ నైవేద్యాలలో ఏవైనా సరే గణపతికి సమర్పించండి. ఉండ్రాళ్ళతో పాటు ఆవునేతితో చేసిన పదార్థాలు, బెల్లంతో చేసిన పాయసము, కొబ్బరితో చేసిన పదార్థాలు, మినప గారెలు, బూరెలు, వీటితో ఏవైనా సరే స్వామికి సమర్పిస్తే స్వామి అనుగ్రహం త్వరగా కలుగుతుంది. అలానే పళ్ళల్లో స్వామికి దానిమ్మ పళ్ళు, దానిమ్మ పండు పెడితే మంచిది. అరటి పండు ముక్కలు ఇంకా ప్రీతి, నారింజ పండ్లు పెట్టుకోవచ్చు. వీటిలో ఏది సమర్పించినా సరే గణపతి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది. ఇవి ఏవి మాకు లభించట్లేదంటే అరటి పండు మాత్రం కంపల్సరీగా పెట్టాలి. అలానే గణపతికి బెల్లపు పానకంతో తర్పణం ఇస్తే ఆయన అనుగ్రహం త్వరగా కలుగుతుంది. కాబట్టి బెల్లం పానకం తయారు చేసి ముందు పళ్ళెం పెట్టుకుని గణపతి నామాలు చెప్పుకుంటూ ఆ బెల్లం పానకంతో గణపతికి తర్పణంలా చేయాలి. ఇలా చేస్తే గణపతికి విశేషానుగ్రహము కలుగుతుంది. వినాయక చవితి రోజున ఈ ప్రత్యేకమైనటువంటి పుష్పాలతో పూజ చేయండి. ప్రత్యేకమైన నైవేద్యాలను సమర్పించండి. ప్రత్యేకంగా జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసుకోండి. సంవత్సరం మొత్తం గణపతి యొక్క అనుగ్రహం వలన విఘ్నాలు లేకుండా అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. ఆర్థిక ఆరోగ్య ఇదండి మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ ఇలాంటి నైవేద్యాలు, పువ్వులు, పళ్ళు సమర్పించడం వలన తీరిపోతాయి. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.